సంగారెడ్డి జిల్లా మొగుడంపల్లి మండల కేంద్రంలో డిసెంబర్ 22వ తేదీ సోమవారం రోజు స్థానిక గ్రామ పంచాయతీ కార్యాలయంలో గ్రామంలో నూతనంగా ఎన్నికైన సర్పంచ్ బి రాజు, ఉప సర్పంచ్ పి సంజీవరెడ్డి, వార్డు సభ్యుల పదవీ ప్రమాణ స్వీకారోత్సవం ఉదయం 10:30 స్థానిక గ్రామ పంచాయతీ కార్యదర్శి బి మారుతి అధికారుల సమక్షంలో ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఈ ప్రమాణ స్వీకారోత్సవానికి విచ్చేసిన ముఖ్య అతిథులు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మహమ్మద్ మక్సూద్, మాజీ సర్పంచ్ పి వెంకట్రామరెడ్డి, బి ప్రేమ్ కుమార్ కులకర్ణి, మాజీ జడ్పీటీసీ పి విజయమోహన్ రెడ్డి, మాజీ ఎంపీటీసీ సి శ్రీనివాస్, మహమ్మద్ ఖాన్, మాజీ సర్పంచ్ సి బక్కయ్య, ఆలూరు కృష్ణన్న, మాజీ ఉప సర్పంచ్ బి రాములు, శంకర్రావు, కుల్కర్ణి, రాచప్ప, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, స్థానిక ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ప్రమాణ స్వీకార కార్యక్రమం ముగియడం జరుగుతుంది. పేరు పేరున అందరికీ ధన్యవాదాలు. ఇక్కడ వచ్చినందుకు అందరికీ కూడా. ముందుగా సర్పంచ్ గారు, ఉప సర్పంచ్ గారు, వార్డు సభ్యులు అందరూ కలిసి ఈ ప్రమాణ స్వీకారాన్ని విజయవంతం చేయించినందుకు ధన్యవాదాలు. అలాగే గ్రామ ప్రజలందరూ కూడా సహకరించినందుకు ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. గ్రామ పంచాయతీ సర్పంచునైన
గ్రామ పంచాయతీ సర్పంచునైన
బి రాజు అను నేను
బి రాజు అనే నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న
నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను. ఓకే.
మరి ముఖ్య మహిళలకు కూడా రుణపడి కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి ఉంటామని ఒక పార్టీ అధ్యక్షులుగా నేను అందరికీ కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు 10 మంది సభ్యులతో మరి సర్పంచ్ గెలిచి ఊరుకు ఏం డెవలప్మెంట్ చేయాలి, వాళ్ళ చేతిలో ఇప్పుడు మనం ఊరిలో అందరం కలిసి ఓటర్స్ పెట్టాం. మరి అదేవిధంగా వాళ్ళు కూడా ఆలోచించి గ్రామానికి ఏం చెయ్యాలి, పెద్ద మనుషులను తీసుకొని ఎట్లా కోఆపరేట్ చేయాలి, వాళ్ళ కోఆర్డినేషన్లో తీసుకొని ఎటువంటి పనులు మేము చేయాలి, ఎవరికి బాగుంటుందని వాళ్ళు కూడా ఆలోచించి గ్రామ పంచాయత్ కమిటీని కాకుండా అదర్స్ ఎవరైనా మాకు చాలా మంది సహకరించింది. ఈరోజు విజయమోహన్ రెడ్డి గారు కానివ్వండి, మరి బోయిన్ రాములు గారు కానివ్వండి, అనేక మంది చాలా మంది ఊరుకు కాపాడడానికి మరి ఈరోజు సహకరించినందుకు వాళ్ళకు నేను కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా.